స్వాగతం. ఈరోజు మనం ఆమ్, ఒక చాలా అద్భుతమైన బౌద్ధ జాతక కథ గురించి మాట్లాడుకుందాం.
నమస్కారం.
ఇది ఎలా అంటే, పైకి కనిపించే పరిమితులుంటాయి కదా, వాటిని దాటుకుని ఊహించని విధంగా ఎలా విజయం సాధించవచ్చో చెబుతుంది.
అవును.
మన ఆధారం ఆమ్, చూళ్ళకశ్రేష్ఠి జాతకం. దీనిలో ఒకే వ్యక్తికి సంబంధించిన రెండు కథలున్నాయి.
ఒకటి కాదు, రెండు.
అవును. ఒకటి బుద్ధుని కాలంలో చుళ్ళపంతక అనే భిక్షువుది. ఆయనను అందరు కొంచెం అంటే మందబుద్ధి అనేవారు.
హ్మ్.
ఇంకో కథ అదే వ్యక్తి పూర్వజన్మలో అతి చిన్న అవకాశంతో ఎలా గొప్ప వ్యాపారి అయ్యాడో చెబుతుంది.
సరిగ్గా చెప్పారు. ఈ కథల్లో మనం ముఖ్యంగా చూసేదేంటంటే ఆ బయటకు కనిపించేదానికి లోపల దాగి ఉన్న నిజమైన సామర్థ్యానికి మధ్య ఉన్న తేడా.
నిజనే. అసలు సామర్థ్యమంటే ఏంటి, దానికి సరైన గైడెన్స్ అంటే మార్గదర్శకత్వం తోడైతే ఏం జరుగుతుంది అనేది చూద్దాం. సరే, మొదలు పెడదామా?
తప్పకుండా. అంటే ఒక వ్యక్తి తన అడ్డంకులను, అవి మానసికమైనా కావచ్చు లేదా పూర్వకర్మ వల్ల వచ్చినా కావచ్చు, సరైన గురువు దొరికితే ఎలా దాటగలడో ఈ కథలు చూపిస్తాయి.
రెండు వేరువేరు కాలాలు, ఒకే ఆత్మ ప్రయాణం, జ్ఞానం, సంపద రెండిట్లోనూ శిఖరాలకు చేరడం.
అవును, చాలా ఆసక్తికరంగా ఉంటుంది.
మొదటి కథ బుద్ధుని కాలం నాటిది కదా. మహాపంతక, చుల్లపంతక అనే ఇద్దరు అన్నదమ్ములు.
అవును.
వాళ్ల పుట్టుక కూడా కొంచెం విచిత్రంగా ఉంటుంది. రాజగృహలో ఒక ధనిక వర్తకుని కూతురు వాళ్ల ఇంట్లో పనిచేసే ఒక వ్యక్తితో అవును.
ప్రేమలో పడుతుంది.
ఆ విషయం ఎవ్వరికీ తెలియకూడదని ఊర్విడిచి పారిపోతారు.
భయంతో.
వాళ్లకు దారిలోనే ఇద్దరు పిల్లలు పుడతారు. అందుకే పంతక అని పేర్లు వచ్చాయి.
పంతక అంటే దారిలో పుట్టినవాడు అని అర్థం. పెద్దవాడు మహాపంతక, చిన్నవాడు చుల్లపంతక.
తర్వాత ఎలాగో పిల్లలను వాళ్ల తాతగారి ఇంటికి చేరుస్తారు.
వాళ్ల బాల్యం అంత సులువుగా గడవలేదు. తల్లిదండ్రుల ఆ సామాజిక స్థితి వల్ల కొంచెం చిన్నచూపు ఎదుర్కొన్నారు.
అది వాళ్లపై ప్రభావం చూపించి ఉంటుంది కదా?
తప్పకుండా. తాతగారి సంరక్షణలో పెరిగినా ఆ ప్రభావం ఉంది. అయితే పెద్దవాడు మహాపంతకుడు మాత్రం చాలా చురుకైనవాడు.
అవును, అతను త్వరగానే బౌద్ధధర్మం వైపు ఆకర్షితుడయ్యాడు.
అవును, సులభంగా జ్ఞానోదయం పొంది అర్హతుడు కూడా అయ్యాడు. అంటే జన్మమరణ చక్రం నుండి విముక్తి పొందాడు. అతని గ్రహణశక్తి అలాంటిది.
శ్రే మహాపంతకుడు అర్హతుడయ్యాక తన తమ్ముడు చుల్లపంతకుడిని కూడా సంఘంలో చేర్పిస్తాడు.
అక్కడే అసలు సమస్య మొదలవుతుంది.
అవును, ఎందుకంటే చుల్లపంతకుడు పాపం ఎంత ప్రయత్నించినా ఏమీ నేర్చుకోలేడు.
హ్మ్.
నాలుగు నెలలు కేవలం ఒకే ఒక్క చిన్న గాథ, ఉదయాన్నే వికసించిన సువాసనలు వెదజల్లే తామర పువ్వుల. అది కూడా గుర్తుపెట్టుకోలేకపోతాడు.
ఆ గాథ, ఆకాశంలో సూర్యుడు ప్రకాశించినట్లు బుద్ధుని మహిమను చూడండి, అంతే. ఈ నాలుగు లైన్లు.
ఈ నాలుగు లైన్లు నేర్చుకోడానికి నానా తంటాలు పడతాడు.
దీని వెనుక ఒక కారణముంది. ఇది కేవలం అతని తెలివి తక్కువతనం కాదు.
ఓహ్, ఏంటది?
పూర్వజన్మలో, అంటే కశ్యప బుద్ధుని కాలంలో, ఈ చుల్లపంతుకుడే ఒక తెలివైన భిక్షువుగా ఉండేవాడట.
అప్పుడు తెలివైనవాడా?
అవును, కాని తను నెమ్మదిగా నేర్చుకుంటున్న ఇంకో భిక్షువును చూసి మందబుద్ధి అని ఎగతాళి చేశాడు.
అయ్యో!
ఆ మాటల ప్రభావం, ఆ కర్మ అదే ఈ జన్మలో ఇలా వెంటాడింది. ఒక పదం నేర్చుకుంటే పాత పదం మర్చిపోయేంత తీవ్రంగా ఉంది ఆ ప్రభావం.
అంటే కర్మసిద్ధాంతం ఎంత బలంగా పనిచేస్తుందో కదా!
ఖచ్చితంగా. ఇది దానికి ఒక స్పష్టమైన ఉదాహరణ.
మరి
నాలుగు నెలలైనా తమ్ముడిలో మార్పు రాకపోయేసరికి అన్న మహాపంతుకుడేం చేశాడు?
ఆయన సంఘ వ్యవహారాలు చూసుకునేవాడు కదా, సహనం కోల్పోయాడు. నీ వల్ల కాదు, నువ్వీ శాసనానికి పనికిరావు, వెళ్ళిపోయిక్కడండి అని బహిష్కరించాడు.
పాపం, చాలా కఠినంగా ఉంది.
దాంతో చుల్లపంతుకుడు బాగా కుంగిపోయాడు. ఏడుస్తూ సరే ఇక సంఘంలో ఉండలేను, ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటాడు.
కథ ఇక్కడే మలుపు తిరుగుతుంది.
అవును.
ఇక్కడ మనం గమనించాల్సిందేంటంటే, అన్న వెళ్ళగొట్టినా అతనికి బుద్ధుడి మీద, ధర్మం మీద నమ్మకం పోలేదు. చాలా ప్రేమగా పిలిచారు.
అబ్బా, బుద్ధుడి కరుణ అలాంటిది.
అవును, అతని తన గంధకుటి దగ్గరికి తీసుకెళ్లి తన శక్తితో ఒక తెల్లటి వస్త్రాన్ని సృష్టించి ఇచ్చారు కదా.
అక్కడ అవును, పరిశుభ్రమైన వస్త్రం ఇచ్చి తూర్పువైపు తిరిగి సూర్యుణ్ణి చూస్తూ ఈ వస్త్రాన్ని తాకుతూ రజోహరణం రజోహరణం అని జపించు అన్నారు.
రజోహరణమంటే
మలినాన్ని తొలగించడమని కదా.
అంతే, మలినాన్ని తొలగించడం. చుల్లపంతకుడు గురువు చెప్పినట్లే ఏకాగ్రతతో ఆ పని చేయడం మొదలుపెట్టాడు.
అలా చేస్తూ ఉండగా
చేస్తూ ఉండగా ఆ తెల్లటి వస్త్రం నెమ్మదిగా మురికిగా మారడం గమనిస్తాడు.
తన చేతి స్పర్శ వల్ల.
అవును, అప్పుడే అతనికి బల్బు వెలిగినట్టు ఒక ఆలోచన వస్తుంది. అరే, ఈ వస్త్రం ఎంత తెల్లగా ఉంది, నా వల్లే కదా ఇది మురికైంది. అలాగే ఈ శరీరం కూడా, దీనితోపాటు ఏర్పడినవన్నీ అశాశ్వతం కదా, అన్నీ మారుతూ ఉంటాయి, నశిస్తాయి.
అంటే అనిత్యతను గ్రహించాడు.
సరిగ్గా అనిక్క ఆ చిన్న గమనిక అదే అతని జ్ఞానోదయానికి మొదటి మెట్టయింది.
అప్పుడు బుద్ధుడు అతని మనసు సిద్ధంగా ఉందని గ్రహించి,
అవును, వెంటనే ఒక ప్రతిరూపాన్ని పంపించి అతనికి ఇంకొంచెం లోతుగా బోధిస్తారు. చులపంతక, ఈ వస్త్రం మురికైనందుకు బాధపడకు, అసలు మురికి బయటలేదు, లోపల ఉంది.
లోపల అంటే
రాగం, ద్వేషం, మోహం అవే అసలైన మలినాలు. వాటిని తొలగించుకోవాలి, అప్పుడే నిజమైన శుద్ధి అని వివరిస్తారు.
బయట శుభ్రత కన్నా లోపలి శుద్ధి ముఖ్యమని.
ఖచ్చితంగా. ఆ ఉపదేశం పూర్తయ్యేసరికి చులపంతకుడు పూర్తిగా మారిపోయాడు.
ఏకంగా అర్హతుడయ్యాడంటారు కదా.
అవును, నాలుగు ప్రతిసంవిదా జ్ఞానాలతో సహా అర్హత పొందాడు. అంటే ధర్మం, దాని అర్థం, భాష, వివరణ అన్నిటిపై పూర్తి పట్టు వచ్చింది.
తక్షణమేనా?
తక్షణమే.
బౌద్ధ గ్రంథాలన్నీ అతనికి అర్థమైపోయాయి. పూర్వం ఒక రాజుగా ఉన్నప్పుడు కూడా ఇలాగే చెమట తుడుచుకుంటూ అనిత్యతను గ్రహించాడట. అందుకే ఈ రజోహరణం అతనికి అంత బాగా పనిచేసింది.
అద్భుతం. ఇంతలో ఆ జీవకుడు భోజనానికి పిలిచాడు కదా?
అవును, జీవకుడు అనే ఉపాసకుడు భిక్షువులకు భోజనం ఏర్పాటు చేశాడు. మహాపంతకుడు మాత్రం తమ్ముని లెక్కలోకి తీసుకోలేదు.
అందర్నీ పిలిచాడు, చుల్లపంతకుడిని తప్ప.
అవును, జీవకుడు బుద్ధుని అడిగాడు, స్వామీ, ఆరామంలో ఇంకా ఎవరైనా ఉన్నారా అని.
మహాపంతకుడు లేరు అన్నాడు.
కాని బుద్ధుడు ఉన్నారు అన్నారు. దాంతో జీవకుడు తన సేవకుని పంపి చూడమన్నాడు.
ఆ సేవకుడు వెళ్ళి చూస్తే
ఆశ్చర్యపోయాడు. మొత్తం మామిడి తోట నిండా వేలమంది భిక్షువులు.
అదెలా సాధ్యం?
అదే చుల్లపంతకుని మహిమ. తన అన్న తనను లేడని అన్నందుకు తాను ఉన్నానని చూపించడమే కాదు, తాను పొందిన శక్తుల్ని ప్రదర్శించాడు. తన ప్రతిరూపాలతో ఆరామాన్ని నింపేశాడు.
రకరకాల పనులు చేస్తూ, బట్టలు కుడుతూ, రంగులేస్తూ,
ధర్మగ్రంథాలు చదువుతూ ఒకరితో ఒకరు పోలిక లేకుండా వేల రూపాలు.
ఆ సేవకుడు భయపడిపోయి ఉంటాడు.
వణిగిపోతూ వచ్చి విషయం చెప్పాడు. అప్పుడు బుద్ధుడు నవ్వి
ఒక ఉపాయం చెప్పారు. మళ్ళీ వెళ్ళు, చుల్లపంతక అనే పేరుగలవారిని గురువు పిలుస్తున్నారు అని గట్టిగా అను. మొదట ఎవరు నేనే అంటారో ఆ చెయ్యి పట్టుకో అని.
ఆ సేవకుడు అలాగే చేశాడు. చుల్లపంతక అనగానే వేల గొంతులు నేనే నేనే అన్నాయి.
కాని మొదటి గొంతు వినిపించిన వ్యక్తి చెయ్యి పట్టుకోగానే
మిగతా వేల రూపాలు మాయం. అసలు చుల్లపంతకుడు బయటకొచ్చాడు.
అప్పుడు భోజనానికి వెళ్ళాడు.
భోజనం అయ్యాక బుద్ధుడి ఆదేశం మేరకు చుల్లపంతకుడు ధర్మోపదేశం చేశాడు.
అప్పటిదాకా ఒక్క పద్యం రాని వ్యక్తి
ఇప్పుడు సింహంలా గర్జిస్తూ మొత్తం త్రిపిటకాన్ని విశ్లేషించి చెప్పాడు. అందరూ ఆశ్చర్యపోయారు. అతని పరివర్తన సంపూర్ణమైంది.
నమ్మశక్యంగా లేదసలు. ఇది విన్న భిక్షువులు కూడా అలాగే అనుకుని ఉంటారు.
అవును, అప్పుడే బుద్ధుడు చిరునవ్వుతో, భిక్షువులారా, చుల్లపంతకుడు ఇప్పుడు నా వల్ల ధర్మంలో ఈ స్థాయికి వచ్చాడు కదా, అలాగే పూర్వజన్మలో కూడా నా వల్లే సంపదలో గొప్ప స్థాయికి చేరుకున్నాడు అని చెప్పారు.
అవును. ఓహో, ఇక్కడే ఆ రెండో కథ వస్తుంది. ఇంతకీ ఏంటి ఆ పూర్వజన్మ కథ? చాలా ఆసక్తిగా ఉంది.
ఇది కూడా అంతే ఆసక్తిగా ఉంటుంది. పూర్వం వారణాసిని బ్రహ్మదత్తుడు పాలిస్తున్న రోజుల్లో బోధిసత్వుడు అంటే మన బుద్ధుడే ఒక పెద్ద వర్తక కుటుంబంలో పుట్టాడు.
హ్మ్.
ఆయన పేరు చుల్లకశెట్టి.
ఆయనే నగరానికి ప్రధాన కోశాధికారి, అంటే శెట్టి.
అవును, గొప్ప తెలివైనవాడు, వ్యాపార దక్షత, లోకజ్ఞానం, శకునాలు సూచనలు పసిగట్టడంలో దిట్ట.
సరే.
ఒకరోజు ఆయన రాజుగారి దగ్గరికి వెళ్తుంటే దారిలో ఒక చచ్చిన ఎలుక కనిపించింది.
చచ్చిన ఎలుక?
అవును, దాన్ని చూసి ఆ సమయానికున్న నక్షత్రాల స్థితిని బట్టి, ఆహా, మంచి ముహూర్తం, తెలివున్న ఏ కుర్రాడైనా ఎలుకను తీసుకుంటే చాలు, గొప్ప వ్యాపారి అవుతాడు, కుటుంబాన్ని పోషిస్తాడు అననుకున్నాడు.
ఆ మాటలు.
ఆ మాటలు అక్కడే ఉన్న ఒక పేద యువకుడు విన్నాడు. అతనే మన చుల్లపంతుని పూర్వజన్మ.
ఓకే.
ఆ యువకుడు అనుకున్నాడు, ఈయన ఊరికే అనడు, ఈయన నగరానికే పెద్ద శెట్టి, ఈ మాటలో ఏదో ఉంది అని వెంటనే ఆ ఎలుకను తీసుకున్నాడు.
ఏం చేశాడు దాంతో?
తీసుకెళ్లి ఒక సారాయి దుకాణంలో పిల్లికి మేతగా ఒక కాణీకమ్మాడు.
కాణి అంటే చాలా చిన్న మొత్తం కదా?
అతి చిన్న మాణ్యం. కాని అక్కడే మొదలైందసలు కథ. అవకాశం చిన్నదా పెద్దదా అని చూడ్లేదు, అందిపుచ్చుకున్నాడు.
ఆ ఒక్క కాణీతో ఏం చేశాడు?
కొంచెం బెల్లం కొన్నాడు. నీళ్లు తీసుకుని అడవి నుండి పూలు కోసుకు చూస్తున్న వాళ్లకు ఎదురెళ్ళి నీళ్లిచ్చి బెల్లమిచ్చాడు.
వాళ్ళు సంతోషించి
కృతజ్ఞతగా కొన్ని పూలిచ్చారు. వాటిని అమ్మాడు. మళ్ళీ అదే పని చేశాడు. అలా పూల వ్యాపారం చేసి కొద్ది రోజుల్లో ఎనిమిది కాసులు సంపాదించాడు.
భలే! తర్వాత?
కథ ఇంకా వేగంగా సాగుతోంది. ఒకసారి తుఫానొస్తే రాజుగారి తోటలో కొమ్మలు ఆకులు పడిపోతాయి. వాటిని ఉచితంగా తీసేస్తానని చెప్పి పిల్లలకు బెల్లమిచ్చి ఆ పని చేయించాడు.
ఆ తరువాత ఆ కర్రలను
కుండలు కాల్చే కుమ్మరికమ్మి పదహారు కాసులు సంపాదించాడు. అంటే ఇప్పుడు అతని దగ్గర ఇరవై నాలుగు కాసులున్నాయి.
ప్రతి అడుగులోనూ తెలివి కనిపిస్తోంది.
సమయస్ఫూర్తి, వనరులను వాడుకోవడం, అవసరాన్ని అవకాశంగా మార్చడం, ఇవన్నీ కేవలం డబ్బు కాదు, నమ్మకాన్ని కూడా సంపాదిస్తున్నాడు చూడండి.
ఆ ఇరవై నాలుగు కాసులతో ఇంకేం చేశాడు?
ఇంకాస్త పెద్ద ప్లాన్. నగర ద్వారం దగ్గర నీళ్ల జగ్గుతో నిలబడి గడ్డి కోసుకొచ్చే ఐదు వందల మందికి నీళ్లిచ్చాడు.
వాళ్ళు కృతజ్ఞతతో
ఏం కావాలి మిత్రమా అన్నారు. ఇతను సమయం వచ్చినప్పుడు అడుగుతా అన్నాడు.
ఆ తరువాత ఇద్దరు వ్యాపారులతో స్నేహం చేశాడు.
అవును, వ్యూహాత్మకంగా. ఒకరు భూమార్గ వ్యాపారి, ఇంకొకరు సముద్రమార్గ వ్యాపారి.
ఇక్కడే అసలు తెలివి బయటపడుతోంది.
అవును. ఆ భూవ్యాపారి చెప్పాడు, రేపు ఐదు వందల గుర్రాలొస్తున్నాయి నగరానికి అని.
వెంటనే ఇతను
గడ్డికోసేవాళ్ల దగ్గరకు వెళ్ళాడు. నాకు ఒక్కొక్కరు ఒక గడ్డిమోపు ఇవ్వండి, నేను అమ్మేదాకా మీరెవ్వరూ అమ్మొద్దు అని పాతసాయం గుర్తుచేశాడు.
వాళ్ళు సరే అన్నారు.
మరుసటి రోజూ గుర్రాల వ్యాపారికి ఎక్కడా గడ్డి దొరకలేదు. చివరికి ఇతని దగ్గరున్న ఐదు వందల మోపులను వెయ్యి బంగారు నాణేలకు కొనాల్సి వచ్చింది.
అద్భుతం! డిమాండ్ అండ్ సప్లైని ఎంత బాగా వాడుకున్నాడు.
సరిగ్గా. కొన్నాళ్లకు సముద్ర వ్యాపారి ద్వారా ఓడ వస్తోందని తెలిసింది.
ఈసారి ఇంకా పెద్ద ప్లానేశాడు.
ఖరీదైన బండి అద్దెకు తీసుకుని గొప్ప వర్తకుడిలా ఓడరేవుకు వెళ్ళాడు.
వెళ్ళి
సరుకంతా అప్పుల్మీద కొన్నాడు. ఉంగరం హామీగా పెట్టాడు.
తర్వాత
ఒక టెంటు వేయించి అక్కడ దర్జాగా కూర్చుని సరుకు కొనడానికొచ్చిన వంద మంది వ్యాపారులను ఒక్కొక్కరిగా రప్పించాడు.
ఎందుకలా?
తన స్థాయిని పెంచుకోవడానికి ఒక ప్రదర్శన లాంటిది. వచ్చిన వంద మంది వ్యాపారులు సరుకు తమకే కావాలని పోటీపడి
ముందు మాట కింద వెయ్యి నాణేలు.
ఆ తర్వాత అతన్ని పోటీ నుండి తప్పించటానికి మరో వెయ్యి, మొత్తం రెండు లక్షల నాణేలు సంపాదించాడు.
అది తన సొంత డబ్బు ఏమీ పెట్టకుండా,
నమ్మలేకపోతున్నాను.
కేవలం తెలివితో, వ్యూహంతో.
అయితే అతను కృతజ్ఞత మర్చిపోలేదు.
అదే ముఖ్యం. సంపాదించిన దాంట్లో సగం లక్ష నాణేలు తీసుకుని చుల్లకశెట్టి దగ్గరికి వెళ్ళాడు.
కానుకగా ఇచ్చాడు.
శెట్టి ఆశ్చర్యపోయి అడిగాడు, ఇంత సంపద ఎలా వచ్చింది అని.
అప్పుడు యువకుడు మీరానాడు చెప్పిన ఆ ఒక్క మాట వల్లే ఆ చచ్చిన ఎరుకతో మొదలుపెట్టాను అని కథంతా చెప్పాడు.
ఆ తెలివికి, నిజాయితీకి, కృతజ్ఞతకు చుల్లకశెట్టి ముగ్ధుడయ్యాడు.
ఇలాంటివాడు నా అల్లుడు కావాలి అనుకున్నాడు.
అవును, తన కూతుర్నిచ్చి పెళ్లిచేసి తన ఆస్తినంతా, ఆ శెట్టి పదవిని కూడా అతనికిచ్చేశాడు.
అంటే ఒక చచ్చిన ఎలుక ఒక నగరానికి సెటిని చేసింది.
అది బోధిసత్వుని చిన్న సూచనతో.
కథ పూర్తయ్యాక బుద్ధుడు ఆ రెండు కథలను ఎలా ముడిపెట్టారు?
అవును, భిక్షువుల వైపు తిరిగి ఒక గాథ చెప్పారు. అప్పకేనపి మేధావి పాపతేన విచక్కణో సముఠ్ఠాపేతి అత్తానం అణూం అగ్గిన్వ సంధమంతి.
దాని అర్థం?
తెలివైనవాడు, నైపుణ్యమున్నవాడు, చిన్న పెట్టుబడితో అయినా చిన్న అవకాశంతో అయినా సరే
చిన్న నిప్పురవ్వను ఊది పెద్ద మంట చేసినట్లు.
సరిగ్గా తనను తాను అభివృద్ధి చేసుకుంటాడు, పైకి లేస్తాడు అని.
చాలా శక్తివంతమైన మాట.
అవును, వనరులు తక్కువున్నా, అవకాశం చిన్నగా కనిపించినా తెలివి, పట్టుదల ఉంటే ఎవరైనా పైకి రాగలరు. అది సంపదైనా జ్ఞానమైనా సరే.
చుల్లపంతకునికి రెండు జన్మల్లోనూ అదే జరిగింది.
అందుకే బుద్ధుడు చివరగా, చూశారా భిక్షులారా, చుల్లపంతకుడు ఈ జన్మలో నా ద్వారా జ్ఞానంలో ఉన్నతుడయ్యాడు.
పూర్వజన్మలో కూడా నా వలె సంపదలో ఉన్నతుడయ్యాడు.
ఆనాటి ఆ యువకుడే ఈ చుల్లపంతకుడు. ఆనాడు సలహా ఇచ్చిన చుల్లకశెట్టిని నేనే అని జాతకాన్ని ముగించారు.
అద్భుతం! రెండు కథలు కలిసిపోయాయి.
అంటే సరైన మార్గదర్శకత్వం ఎంత ముఖ్యమో తెలుస్తుంది. బయటకి ఎలా కనిపించినా లోపల శక్తి ఉంటుంది. దాన్ని గుర్తించి ప్రోత్సహిస్తే చాలు.
మందబుద్ధి అనుకున్న వ్యక్తి అర్హతుడయ్యాడు. చచ్చిన ఎలుక పెట్టుబడిగా మారి కోశాధికారిని చేసింది.
కర్మ ఉన్నా ప్రయత్నం, తెలివి కూడా అంతే ముఖ్యమని ఈ కథ చెబుతోంది.
నిజంగా చుల్లపంతకుని ప్రయాణం చాలా స్ఫూర్తినిస్తుంది. రెండు జన్మల్లోనూ ఆ మార్గదర్శకత్వం, దాన్ని అందుకున్న వ్యక్తి పట్టుదల అద్భుతం.
ముగించే ముందు శ్రోతలు ఆలోచించడానికి ఒక విషయం చెప్పచ్చా?
తప్పకుండా చెప్పండి.
మన జీవితాల్లో కూడా రోజూ ఇలాంటి చచ్చిన ఎలుకలాంటి అవకాశాలు వస్తూ ఉండొచ్చు, చిన్నవిగా, పనికిరానివిగా కనిపిస్తూ.
మనం వాటిని గుర్తించకుండా వదిలేస్తున్నామేమో, దీనితో ఏమవుతుందిలే అని.
అవును. అలాగే మనకున్న పరిమితులనుకుంటాం కదా, నేర్చుకోవడంలో నెమ్మది, డబ్బు లేకపోవడం ఇలాంటివి.
హ్మ్.
సరైన దృష్టితో చూస్తే లేదా సరైన మార్గదర్శకత్వం దొరికితే అవే మనల్ని పైకి తీసుకెళ్లే మెట్లు కావచ్చు కదా.
నిజమే, చిన్న ఆరంభాలే గొప్ప విజయాలకు దారితీయొచ్చు. దాని గురించి ఆలోచించాల్సిన విషయమే.